శ్రీ గురుభ్యో నమః. క్రిందటి ఎపిసోడ్లో మనం జీవితాశయ లక్ష్యం అది చెప్పుకుందాం. ఇప్పుడు దేవి ఉపాసనా ఫలం. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సౌందర్యలహరిలో చిట్ట చివరి శ్లోకానికి ముందటి శ్లోకంలో శాక్తోపాసకులు ఉపాసనా ఫలితంగా ఏ ఏ ప్రయోజనాలు పొందుతారో ఆయా ప్రయోజనాలకు శ్రీమత్ శంకర భగవత్పాదులు విశదీకరించారు. అంబా అని ఆక్రాందించే లేగదూడల వలె మనం కూడా ఆ బ్రహ్మకీట జనని అయిన అంబిక మ్రోల మొరపెట్టుకుంటే ఆ లోకమాత అనుగ్రహానికి పాత్రలను కాగలమని గ్రంథాలలో ఆచార్యుల వారు గ్రంథ ఫలశ్రుతిగా కాక అంబికాచరణ ధ్యాన ఫలశ్రుతిగానే చెప్పారు. నిజానికి దారిద్ర్యం అంటే ఏమిటి? నేను దరిద్రుడిని చెప్పుకోవడమే. తృప్తి కలవాడు నిత్య సంతోషి. అక్కర్లేని విషయాల మీద ప్రేమ మనల్ని బాధిస్తూ ఉంది, బంధిస్తూ ఉంది. ఈ పాపాలు ఉన్నంత వరకు మనం పశువులం. భగవానుడు పశుపతి. ఎన్నడు నిర్వేదపూర్వకమైన వైరాగ్యం కలుగుతుందో ఆనాడు మన పాశాలు జారి పశుత్వం పోయి పరబ్రహ్మమై కూర్చుంటాం. శుద్ధ చేతన వస్తువే ఆత్మ. మనము పాశవిముక్తులమైతే పరమానందం మన సొమ్ము. అంబిక మనకిచ్చే అంతిమ ఫలం అదే. పురుషార్థాలను ప్రసాదించేది ఆ పరమేశ్వరి. గోమాత కడకు వెళ్ళే లేగల వలె శ్రీమాత చరణారవిందములను చేరితే గాని ఐహిక విషయానుభవము పిదప మనకు ఆముష్మికము కైవల్యానందము దొరకదు. దైవమును తల్లిగా ధ్యానించడమే అంబికా ధ్యానం. అర్జునుడు శ్రీకృష్ణుణ్ణే హితునిగా తలిచాడు. శ్రీకృష్ణుని స్నేహితునిగా తలచాడు. యశోదకు కృష్ణుడు బిడ్డడే అయినాడు కదా. రుక్మిణీ సత్యభామలు ఆయనను భర్తగా భావించారు. అందుచేత మనం అంబికను అమ్మగా భావన చేసి ధ్యానిస్తే ఆమెయు మాతృప్రేమతో మనలను ఒడిలోకి తీసుకుంటుంది. సౌందర్యలహరిని గురించి ఈ క్రింది జనశ్రుతి ఉన్నది. ఆచార్యుల వారు కైలాసం వెళ్ళి 5 లింగాలు తెచ్చారు. వానిలో ఒక లింగమే చంద్రమౌళీశ్వరుడు. కైలాసంలో ఈశ్వర సన్నిధిని మంత్రశాస్త్రం ఉన్నది. దానిని తీసుకొచ్చేటప్పుడు నందికేశ్వరుడు ఆ ఆచార్యుల వారిని అడ్డగించి లాగుకోవటంలో కొంత భాగం మాత్రమే ఆచార్యుల వారికి దక్కింది. దానిలో 41 శ్లోకాలు మాత్రం ఉన్నవి. 59 శ్లోకాలను ఆచార్యుల వారు స్వయంగా రచించి పూర్తి చేశారు. తైత్తిరీయం మాతృదేవోభవ పితృదేవోభవ అని బోధించింది. ఒక్క జన్మలోనే ఏర్పడ్డ అమ్మనే దేవతగా చూడమని ఉపనిషత్తు ఉపదేశిస్తే ప్రతి జన్మలోనూ మనకు అమ్మగా ఉండే అంబిక మాట వేరుగా చెప్పాలా?
ఆ తల్లి అందరికీ పశుపక్షి కీటకాది ప్రపంచంలో గల వాటికి తల్లి. తల్లిని దైవంగా తలపడం చెప్పడం చేత ఆ తల్లిని ఆ విధంగా తలచడానికి వీలవుతుందని తెలుసుకోవాలి. అందుచేత సౌందర్య లహరి అసమానమైన మంత్రశాస్త్రంగా పరిగణింపబడుతున్నది. కైలాసం నుంచి మంత్రశాస్త్రం పూర్తిగా రాకపోవడం కూడా ఒక అదృష్టమే. లేకపోతే ఆచార్యుల వారు పూర్తి చేసిన శేషభాగాన్ని చదివే భాగ్యం మనకు అబ్బేదే కాదు. ఆచార్యుల వారు వ్రాసిన శ్లోకాలు ఏ విధంగానూ తీసిపోవు. మొదటి భాగం మంత్రశాస్త్రం, రెండవది ఆనందం కలిగించే స్తవం. అందరిదే మరొక శ్లోకం. విపంచి గాయంతి వివిధమపదానం పశుపతే స్వయారబ్ధే వక్తుం చలిత శిరస సాధువచనే తదీయేర్మాధుర్యై రసాలాపిత తంత్రి కలరవం నియాం వీణాం వాణీం నిచులయతి చోళేన నిభృతం. అంబికా సన్నిధిలో సరస్వతి వీణ వాయిస్తూ ఉంది. పాట పశుపతిని గుర్చి త్రినయనుని గుర్చిన వీణాలాపన అంబికకు మిక్కిలి ప్రియమైనది. సరస్వతి సర్వజ్ఞ కాబట్టి అంబికకు ఏది ప్రియమో దాన్నే పాడుతూ ఉంది. ఔచిత్యం ఎరిగిన అంబిక ఆమోద సూచకంగా శిరకంపనం చేస్తూ భలే భలే అని అనడానికి ఉపక్రమిస్తూ ఉన్నది. ఆ గళమాధుర్యంలో వాణి వీణలోంచి బయలుదేరే మాధుర్యం లయమైపోయింది. సరస్వతి సిగ్గుపడి వీణకు గవిసిన తొడుగు గవిసేన తొడుగుతుందిట. అట్టి సర్వమంగళప్రదాయిని లోకమాత చంద్రమౌళీశ్వరి చరణములు ధ్యానం చేస్తే ఆనంద లహరులలో మనం తేలాడగలమని అంటే అది అసత్యమా? శివభక్తి. వేదములలో యజుర్వేదం మేలుబంతి. యజుర్వేదంలో నాలుగవ కాండంలో రుద్రము ఉండటం వల్ల నాలుగవ ప్రశ్నము దానికి మిక్కిలి ప్రశస్తము. రుద్రము మధ్య పంచాక్షరి దానికంటే దొడ్డది. ఆ పంచాక్షరిలోనూ రెండు అక్షరములను మిక్కిలి ప్రశస్తం. ఆ అక్షరములు శివ అన్నవి. ఈ అక్షరద్వయము జీవరత్నమని శ్రీమద్ అప్పయ్య దీక్షితులు చెప్పారు. పరమ మంగళమైన శివస్వరూపాన్ని అనుసంధానం చేయగోరేవారు చేయవలసిన పని ఏమిటి? మొదటిది విభూతి ధారణ, రెండవది రుద్రాక్ష ధారణ, మూడవది పంచాక్షరి జపం. పంచాక్షరి మంత్రోపదేశం లేని వారు శివ శివాని జపం చేయాలి. నాలుగవది మారేడు దళాలతో శివుని పూజించడం. లక్ష్మీప్రదమైన మారేడు దళాలతో పూజ శివునికి అత్యంత ప్రీతి కలిగిస్తుంది. ఐదవది హృదయంలో సదా శివధ్యానం. పై చెప్పిన వెలుపై పూజతో పాటు లోపల శివస్వరూప అనుసంధానం ఎడతెగకుండా చేయాలని అభిప్రాయం. సాయంకాల సమయాన్ని ప్రదోషం అని అంటారు. త్రయోదశి నాటి సంధ్యాకాలం మహాప్రదోషం. ప్రదోష సమయాల్లో శివస్మరణ విధిగా చెయ్యాలి.
కనీసం 5 నిమిషాలైనా ప్రదోష సమయంలో శివస్మరణ చేస్తానని సంకల్పం చేసుకుని మానసికంగా స్మరణము, వాచికంగా శివశబ్దోచ్చారణము చేస్తే ఆత్మకు శ్రేయస్సు కలుగుతుంది. శివ అంటే మంగళం. స్వశ్రేయనం శివం భద్రం కళ్యాణం మంగళం శుభం అని అర్థాలు. అమరం అమరుడు. ప్రాయోపవేశానికి సిద్ధుడైన పరీక్షిత్తుకు శుకాచార్యుల వారు భాగవతం వినిపించారు. దానిలో దక్షుని కథ ఉన్నది. దక్షుడు శివద్వేషి, శివుడు మంగళస్వరూపుడు. అట్టి శివుని ద్వేషించిన వానికి అమంగళం అశివం కాక మరి ఏమి తటస్థిస్తుంది? శివ అనే 2 అక్షరాలు పాపాన్ని పటాపంచలు చేయడానికి పరమౌషధం. మనిషి పుట్టుక పుట్టి సాఫల్యం కోరేవానికి శివనామోచ్చారణ తప్ప వేరే ఉపాయం లేదు. పరమేశ్వరుడు మనకు 4 ఇచ్చినందుకు ఫలం శివ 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 అని జపం చేయడమే. శాస్త్రాలు చండాలునికి సైతం శివనామోచ్చారణం విధించినవి. సారాంశం ఏమిటంటే, ఎప్పుడూ శివస్మరణం, వైష్ణవ ప్రభావమైన భాగవతం, శివనామ ప్రశస్తిని చెప్పడం మరొక విశేషం. ఒకానొక గొప్ప స్త్రీ ఒకానొక గొప్ప సమయంలో చెప్పిన మాటలు ఇవి. పరమేశ్వరుని కీర్తిని నోరారా వర్ణించడం చేతను, వీనులారా వినడం చేతను మనం పవిత్రం అవుతాం. అతని ఆజ్ఞ అనుల్లంఘనీయం. అతడు అంతటా నిండి ఉన్నాడు. అహంభావం ఉన్న వారిని ఆయన శిక్షిస్తాడు. తప్పు చేసిన పిల్లలను దండించే తండ్రి వలె దేవతలను అతడు దక్షయజ్ఞంలో శిక్షించాడు. సముద్ర మథన కాలంలో కాలకూటం పుట్టినప్పుడు ఆయన దాన్ని గుటుక్కున మింగి వారిని అందరినీ రక్షించాడు. ఇట్లా రక్షణ శిక్షణలు రెండూ చేయగల దక్షుడు ఆయన. పాప పరిహారంగా శివనామం కంటే సులభోపాయం లేదు. ప్రదోషంలో శివ శివ అంటే చాలు శిష్టులు, జ్ఞానులు, సదాచార సంపన్నులు సాయం సమయంన శివనామం చెప్పడం వాడుక. ఆ పరమేశ్వరుడు వేదములకు అన్నింటికీ తాత్పర్యం అనదగిన ఓంకార స్వరూపమై ఉన్నాడు. పరమేశ్వరుడు ప్రభావ బ్రహ్మమే కాక స్వరూప బ్రహ్మం కూడాను. సర్వే వేదాయత్ పదమామనంతి, వేదములన్నీ ఓంకారాన్ని చెప్పినాయి. సాయం సమయంలో శివధ్యానము, ప్రదోష సమయంలో ఈశ్వర దర్శనము చేయాలి. దేవతలు శివదర్శనం కోసం శివాలయానికి ప్రదోష సమయంలో వస్తారట. శివశబ్దానికి దీర్ఘం తీస్తే శివా అవుతుంది. అది అంబికానామం. పరమేశ్వరునికి రెండు రూపాలు. పరమమంగళమైన రూపం ఒకటి, కంకాళంతో జుంజోరు జడలతో ఉన్న రూపం ఒకటి. సర్వమంగళనామం అంబికది. యాతే రుద్ర శివాతనూ శివ విశ్వాహ భేషజి శివ రుద్రస్య భేషజి తయానో మృడజీవసే. ఆ అంబికయే ప్రాణం. ఈ స్వరూప ద్వయమే జగత్తు. జగత్తుకు తల్లి తండ్రులని ఆదిశంకరులు ప్రశ్నోత్తర మాలికలో చెప్పారు. గాయత్రి, సూర్యుడు, అగ్ని వీనిలో ఉండేవాడు శివుడు. ఈ మూడింటిలోనూ పరమేశ్వరుని ఆరాధించవలను. నేను ఎన్ని జన్మలెత్తినా నాకు చంద్రమౌళీశ్వరుడే స్వామి, చంద్రమౌళీశ్వరుడే స్వామి, శంకరాచార్యులే గురువు. ఏ జన్మ ఎత్తినా ఏ అన్ని అవస్థల్లోనూ శివనామస్మరణ చేస్తే మనకు పరమశాంతి దొరుకుతుంది. స్వామి అంటే వైకుంఠంలో స్వామి ఉన్నాడు, హృదయంలో స్వామి ఉన్నాడు, గుడుల్లో స్వామి ఉన్నాడు అని మన పెద్దలు బోధించారు. కాంచీపురంలోని ఏకామ్రనాథుడు దొడ్డ ఒడయార్ అనగా పెద్ద దొడ్డ ప్రభువు. దేవుడు ఎక్కడ పెడితే అక్కడ తెలిసి వెలిసి ఉన్నా ఆయన అనుగ్రహ శక్తి ఆలయాల్లో అధికంగా అభివ్యక్తమవుతూ ఉంటుంది. ఆ శక్తి ఎట్లా ఆవిర్భావం అవుతుంది అనే విషయం మనకు తెలియదు. మన దేవాలయాలు ప్రార్థనా మందిరాలు కావని ఈశ్వరానుగ్రహార్థం శాస్త్రీయంగా కట్టబడ్డవని మనం తెలుసుకోవాలి. మహర్షులు వెళ్ళి సేవించిన మహాక్షేత్రాలవి. అన్నిటా దొడ్డ వస్తువు స్వామి అని శ్రీకృష్ణ పరమాత్మ, ఓ అర్జున, భూతాలన్నిటి హృదయంలోనూ చైతన్యం నేనే, పూలలో తాయుని నేనే, నెలల్లో మార్గశీర్షం నేను, ఋతువుల్లో వసంతం నేను అని అన్నాడు. ఏ ఏ వస్తువు శ్రీమంతమో అత్యుత్కృష్టమో ఆయా వస్తువులల్లా స్వామి. దయలో, జ్ఞానంలో, శక్తిలో ఆయన పరిపూర్ణుడు. మనము అన్నిటిలోనూ పూర్ణస్వరం, శూన్యం, సున్నా. మారుతున్న కాలానుగుణంగా ధర్మం చెడింది. ధర్మపతనమైనప్పుడు ధర్మాన్ని మనకు బోధించడానికి స్వామి అవతరిస్తాడు. ఈ ప్రవచనం ఇక్కడితోటి స్వస్తి. తర్వాత దాంట్లో అహమే లేని ఆదిశంకర్ చెప్పుకుందాం. శుభం భూయా. శ్రీ గురుభ్యో నమః.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.